నగరాల సామాజిక వర్గానికి సిఎం జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. శ్రీశైలం నగరాల సమితి సత్రం ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కొరగంజి జగన్ ఆధ్వర్యంలో విజయవాడ పాత బస్తీ కొరగంజి ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్సీపీ నగరాల కులస్తుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన నాయకత్వంలో నగరాల సామాజిక వర్గంకు పెద్దపీట వేశారని అన్నారు. విజయవాడ నగర మేయర్ పదవి, దుర్గగుడి చైర్మన్ పదవి ఇలా అనేక పదవులను నగరాల సామాజిక వర్గానికి కేటాయించారని అన్నారు. ఈ ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గానికి మంచి చేసిన వైసీపీ పార్టీకి మద్దతు పలికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా నగరాల కులస్తులకు విజ్ఞప్తి చేశారు. అనంతరం కొరగంజి జగన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నగరాల సామాజిక వర్గం మొత్తం సదా రుణపడి ఉంటామని తెలిపారు. తమ కుల అభివృద్ధికి, రాజకీయ ఎదుగుదలకు గతంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ సహకరించింది లేదని అన్నారు. అడిగిందే తడువుగా జగన్మోహన్ రెడ్డి మా సమస్యలు అన్ని పరిష్కారం చేశారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తికి విధేయుడిగా ఉండవలసిన అవసరం ఉందని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాలు వైసీపీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందన్నారు. మరోసారి వైసీపీ పార్టీ విజయం కోసం మా వంతు సహకారం అందజేస్తామని స్పష్టం చేశారు. పశ్చిమ నుండి ఆసిఫ్ను, విజయవాడ పార్లమెంట్ నుండి కేశినేని నానిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈరోజు జరిగే పత్రికా సమావేశంలో నగరాల కులస్తుల ఆత్మీయ సభ ప్రాంగణంలో వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పత్రికా జర్నలిస్టులకు అందరికీ కూడా పేరు పేరున మన నమసుమాంజలి. అదే ఈరోజు యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యాంశం ఈ 2019, 2004 తర్వాత 2019లో జరిగే మా నగరాల కులస్తుల బీసీడిగా గుర్తింపునిచ్చి మా కులస్తుల రాజకీయ ఎదుగుదలకు పరోపకారంగా ప్రత్యామ్నాయంగా సహకారం చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా కులస్తుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని గెలుస్తున్నారే కానీ ఈ రోజు వరకు, గతం వరకు మా కుల అభివృద్ధికి, రాజకీయంగా మా యొక్క ఎదుగుదలకి ఏ పార్టీ వారు సహకరించలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి కళ, వందల సంవత్సరాల నుంచి శ్రీశైలం దేవస్థానం ప్రాంగణం వందల సంవత్సరాలంటే సత్రాలు అన్ని కులాలు అన్ని వర్గాల వారికి ఉన్నాయి, కానీ నగరాల కులస్తులకు లేదు. అడిగిందే తరువుగా వైఎస్ జగన్ ప్లాన్లు, ఆర్థిక వనరులు సమకూర్చి ద్వారా మేము నిర్మాణం చేసుకొని దాన్ని ప్రారంభ దిశగా మేము ముందుకు వచ్చిన సంగతి మీ ద్వారా ఈ యొక్క మా నగరాల కులస్తులకి, బీసీ వర్గీయులు 50 మందికి తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చెప్పాల్సిన అవసరం వచ్చింది. అట్లాగే 2004లో రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని బీసీలుగా గుర్తిస్తూ కొన్ని నియోజకవర్గాలు మాత్రమే మాకు ఈ యొక్క బీసీడీలుగా మాకు వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది అప్పటి రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వెళ్ళి, అయ్యా మేము రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించున్నాం, మేము లక్షల మంది ఉన్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని నగరాలను బీసీ గుర్తించమంటే లాస్ట్ ఇయర్ మమ్మల్ని అందరూ కూడా అడవిలో పుట్టిన అరకలో పుట్టిన మేము బీసీలుగానే మేము గుర్తింపు మాకు కలగజేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి ఆయన మేము విధేయుడిగా ఉండాలి. మా జాతి లక్షణం, మా గౌరవం, ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయానికి పదింత సహాయం చేసే జాతి మాది. అట్లాంటి రక్షణ కుటుంబంలో పుట్టినటువంటి మా జాతి మాది. వాడు విజయవాడ ఏంటి, విజయవాడ పార్లమెంటు పరిధిలో ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఏంటండి, ఈ సందేశం మేము రాష్ట్ర వ్యాప్తంగా పంపిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 50 మంది నగరాల బస్సులు కూడా ఖచ్చితంగా 100% ఏం చెప్పినా ఈరోజు మా కులం బీసీలుగా మేము రాజకీయంగా ఎదుగుదల అయ్యాం కనుక రాజకీయంగా మరి మీకు తెలుసు, విజయవాడ అమ్మవారి చైర్మన్ గా, విజయవాడ నగర మేయర్గా, ఫెడరేషన్ చైర్మన్ గా, సింహాచలం సత్రం యొక్క బోర్డు మెంబర్లుగా, శ్రీశైలం దేవస్థానం బోర్డు మెంబర్గా ఇన్ని ఎన్ని ఎన్ని మరి ఈరోజు కాళేశ్వరం మార్కెట్ దగ్గర ఉన్న కాశీ విగ్రహానికి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా సంతకం పెట్టి కలెక్టర్ కమిషనర్ అరవింద్ కుమార్ సమక్షంలో కలెక్టర్ మీద ఈ ముఖేష్ మీద ఇవాళ ఎన్నికల కమిషనర్ సంతకం పెట్టి ఆ యొక్క స్థలం చంద్రబాబు గారి విగ్రహం కట్టుకోవడానికి ఆ రోజు వారు ఇచ్చినటువంటి అవకాశం ఉంది.
శ్రీశైలం దేవస్థానం ఫౌండర్ అండ్ ప్రధాన కార్యదర్శి శ్రీ జగన్ గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మనందరికీ మంచి మిత్రులు సోదరులు ఆసిఫ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే పెద్దలు మచ్చలేని మంచి నాయకులు గౌరవనీయులు రెండు దఫాలు పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నికైనటువంటి పెద్దలు కేశినేని నాని గారి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే మా నగరాల కులస్తులు మరి విజయవాడ నగరం మొత్తం విస్తరించి రాష్ట్రం మొత్తం ఉన్న నగరం ఉన్నారు. అలాగే గవర్నర్ పేటలో పశ్చిమ నియోజకవర్గం కాకుండా తూర్పు నియోజకవర్గంలోనూ సెంట్రల్ నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. అక్కడ మనందరి మిత్రులు పెద్దలు మన నెహ్రూ గారి తనయుడు అవినాష్ గారు, అలాగే సెంట్రల్ నియోజకవర్గానికి వస్తే మనందరికీ సోదరులు, మీకందరికీ చిరపరిచితులు, మంచి మిత్రులైనటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. నగరాల కులస్తులు అన్ని ఏరియాలో కూడా విస్తరించి ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెప్తూ, చాలా మంచి కార్యక్రమం. నేను మన పెద్దలు నగరాల్లో మహనీయులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. మనంతా కూడా మరుపుల చిట్టు గారి వారసులవి, తమ్మిన పోతరాజు గారి వారసులవి, పోతుల చిన్న గారి వారసులవి, పోతుల గణపతిరావు గారి వారసులు. మనందరం కూడా ఈనాడు మనల్ని 1978లో భ్రమరాంబ గారు మరుపుల చిట్టు గారి శ్రీమతి మన కనకదుర్గమ్మ దేవస్థానానికి చైర్మన్ అయ్యారు. అంతే, అప్పటి నుంచి అసలు నగరాల కులస్తుగా తర్వాత ఏమీ లేదు, ఎవరు మమ్మల్ని పట్టించుకునే దాఖలా లేదు. తదుపరి దిగవంత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిపించి వెనకబడి ఉన్నారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలు వెనకబడిపోయారే ఎట్లా అని చెప్పి మా పెద్దలు అప్పారావు గారిని, మరి వెంకటరావు గారిని, ఇంకా తదితరులు మా తమ్ముడు జగన్ గారిని అందరూ కూడా పిలిచి మాట్లాడి మమ్మల్ని బీసీడీలో జాయిన్ చేయడం జరిగింది. సంతోషం. వారికి పెట్టిన భిక్షే వారికి శ్రీరామాన్ని పెట్టి మమ్మల్ని ఇందులో చేర్పించారు. మహనీయుడైన ఏ లోకంలో ఉన్న మేము రాజశేఖర రెడ్డి గారు రుణపడి ఉన్న మాటకి తగ్గి.
కొరగంజి జగన్ గారి ఆధ్వర్యంలో కొరగంజి ఫంక్షన్ హాల్లో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆత్మీయ సభ ఇది. ఏదైతే మా నగర కులస్తులు ఉన్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు అనే ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. అలాగే ఆ ఒక గుర్తుని గుర్తు చేసుకోవడానికి ఈ యొక్క సభను ఏర్పాటు చేసి మా కొరగంజి జగన్ గారు మరి ఇంత పెద్ద పీట వేసి మా నగర కులస్తులకి అన్ని విధాలుగా ఆదుకొని అన్ని విధాలుగా తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారో వారికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కొరగంజి జగన్ గారు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, విజయవాడలో ప్రథమ పౌరురాలుగా మన సోదరి అయిన రాయన భాగ్యలక్ష్మి గారికి నగర మేయర్ ఇవ్వడం, అలాగే శ్రీశైలంలో ఒక స్థలాన్ని కేటాయించడం, అలాగే దానికి మా అన్నగారైన కొరగంజి జగన్ గారు దానికి అన్ని విధాలుగా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. మరి అలాగే మరుపిళ్ళ చిట్టి గారి ఆఫీస్కి కొన్ని కోర్టు వివాదాస్పదంగా ఉన్న దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి ఆ స్టేని కూడా ఆపించి, లేదు ఎప్పటి నుంచో చిట్టి గారి ఆఫీస్ ఇది ఎప్పటి నుంచో ఇక్కడంతా అందరూ కులమతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది, అందరూ ఒక అన్నదమ్ములాగా ఉండే నియోజకవర్గం ఇది, ఆ ఆఫీసు అందరికీ అలా ఉండాల్సిందే అని చెప్పి దాన్ని కూడా ఆపడం. అలాగే చిట్టి గారి ఎవరు ఎంతమంది నాయకులు వచ్చినా సరే ఎవరు కూడా చిట్టి గారి విగ్రహాన్ని ఎక్కడ ఏమీ పెట్టలేదు. మరి ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడిగా, ఒక ఎమ్మెల్యేగా, అలాగే ఒక ధర్మదాతగా ఆయన అనేక ఈ యొక్క నియోజకవర్గంలో ఆయన సేవలు అందించారు. మరి అలాంటి నాయకుడికి, అలాంటి పెద్దలకి ఏ ఒక్క అవకాశం కల్పించకుండా చిట్టి నగర్ అనే పేరు ఉంది కానీ ఆయన విగ్రహాన్ని పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఆ రోజు గారు మొన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన రాయన భాగ్యలక్ష్మి గారు చొరవతో వెళ్ళి ఇక్కడ ఉన్న నగర కులస్తులు అందరూ చొరవతో ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్ని విధాలుగా ఆదుకుంటూ ఎంతో మందికి కార్పొరేషన్ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా నగర కులస్తులు అందరికీ అందరూ నా వాళ్ళే అని భావించి అన్ని సామాజిక వర్గాలకి సమన్వయం చేయాలి, అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని సదుపాయాలు కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి బీసీల్లో చేర్చిన ఘనత కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కొంతమందికి చేరిస్తే, కొన్ని వర్గాలుగా నగర కులస్తులను చేరిస్తే మరి పూర్తిగా వాళ్ళకి బీసీ కులస్తులుగా అవకాశం కల్పించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇన్ని సదుపాయాలు కల్పించి, ఇంత అవకాశాన్ని కల్పించి, ఇంత నగరాల సోదరులకి ఇంత మంచి ఒక స్థానాన్ని కల్పించి ఒక పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు కూడా మేము అండగా ఉండాలి, ఆయనకి తోడుగా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో మా కొరగంజి జగన్ గారు, భాను గారు అందరూ కలిసి మనం అందరం జగనన్న వెంటే ఉన్నాం, ఆసిఫ్ వెంటే ఉన్నాం, మేము ఆసిఫ్ని గెలిపించుకుంటామని చెప్పేసి నాకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్తున్న మన కొరగంజి జగనన్నకి, భాను గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ నా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పేసి ముందుకెళ్తున్నారు, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరికీ సమన్వయం జరుగుతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఏ సంక్షేమాల రథసారథి ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు, నేను గడప గడప కార్యక్రమానికి వెళ్తున్నా, ప్రతి చోట మంచి స్పందన లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కావాలయ్యా, ఆయన ఒక్క నెల లేకపోవడం వల్లే మేము పెన్షన్కి ఎంత ఇబ్బంది పడ్డామని చెప్పి కొండ పై ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ గుర్తు చేసుకుంటున్నారు.
వృద్ధులు ఉన్నారు, మానసిక వికలాంగులు ఉన్నారు, అలాగే ఎంతో మంది మంచాన పడిన వారు కూడా మేము ఎలాగెళ్ళి పెన్షన్ తీసుకోవాలి, మళ్ళీ మాకు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ యొక్క పన్నాగం పన్నాడు. మేము పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రం దాకా పడిగాపులు కాస్తున్నాం, మాకు పెన్షన్ రాలేదు అని చెప్పేసి, ఆ పెన్షన్ వస్తే మందులు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో మేమందరం ఉన్నామయ్యా కావాలని చెప్పేసి మా మీద పన్నాగం పన్ని చంద్రబాబు చేశాడని చెప్పేసి వృద్ధులు చెప్పడం జరిగింది. కొండ పై ప్రాంతాన మేము వెళ్తున్నాను, అక్కడ వాటర్ ట్యాంకులు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, అలాగే కల్వర్ట్లు కానీ, అలాగే ఒక రిటైనింగ్ వాల్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ పైప్ లైన్ కానీ అన్ని సదుపాయాలు కోట్లాది రూపాయలతో కోట్లాది ఏ అభివృద్ధి చేయకుండా ఈ రోజు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ అభివృద్ధి చేయలేదు, మేము అభివృద్ధి చేయడానికి వచ్చాం, మేము సింగపూర్ చేయడానికి వచ్చామని చెప్పేసి ఏదేదో మాయ మాటలు చెప్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే, సింగపూర్, జపాన్, చైనా అని చెప్పి మాట్లాడే ఆ రాజధానిని నీరుగారే రాజధానిగా తయారు చేశాడు. మరి ఇప్పుడు కొత్తగా ఆయన ఒక గ్రాఫిక్ చూపిస్తున్నారు. ప్రజలు నమ్మశక్యంగా లేరు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఉంటుంది. ఈ ప్రజాపాలన ఇది, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటారని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నగరాల సోదరులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే నా తరఫున వాళ్ళందరికీ నాకు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాకు ఇంత గొప్పటి అవకాశం కల్పించిన మా కొరగంజి జగన్ అన్నకి, మా భాను గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.